Hi, welcome to Telugu 70mm. Limitless ట్విస్టులతో, limitless సర్ప్రైజెస్తో, limitless entertainment ఇప్పటివరకు చూసేసాం బిగ్ బాస్ హౌస్లో. ఇక ఎప్పుడా ఎప్పుడా అంటున్న బిగ్ బాస్ ఫైనల్ అయితే వచ్చేసింది. ఫినాలేలో ఎలా ఉండబోతుంది అనేది అయితే మాత్రం చెప్పబోతున్నా. మన హౌస్ మేట్స్ ఎవరైతే ఎలిమినేట్ అయిపోయారో అలాంటి హౌస్ మేట్స్ అయితే రావడం జరిగింది. ఫస్ట్ హౌస్ మేట్ మన ఎవరైతే రోహిణి గారు ఉన్నారో, రోహిణి గారు నాగార్జున గారితో కన్వర్జేషన్ ఏంటంటే, సార్ నేను ఫినాలేలో ఉండాలి ఫినాలేలో ఉండాలి అనుకున్నా కానీ ఫినాలేలో ఉన్నా కానీ బిగ్ బాస్ హౌస్లో ఫైనల్ వరకు ఉండాలి అనుకోలేదు సార్ అని చెప్పి ఒక మంచి కామెడీ. అలాగే కిరాక్ సీత వచ్చేసి ఆంటీస్ సోమనే ఆంటీస్ అనే ఒక ఏదో అన్నది, ఆంటీసా అని చెప్పి అయ్యో సారీ సారీ అంటే కూర్చో కూర్చో ఆంటీ అని చెప్పి నాగార్జున సార్ మళ్ళీ ఆంటీగా చెప్పడం జరిగింది. అలాగే తేజ సార్ నాకు చాలా ప్లస్ జరిగింది సార్ బిగ్ బాస్ సీజన్ 8 నాకు అని చెప్పడం జరిగింది. తేజ ఆల్రెడీ ఇంతకుముందు కూడా చెప్పాడు, బిగ్ బాస్ 7 అప్పుడే చెప్పాడు. అలాగే నాగార్జున సార్ అయితే మాత్రం ఫుల్ ఆలివ్ గ్రీన్ లాగా మిలిటరీ లాగా డ్రెస్సింగ్ అయితే ఉంది. లోపల బ్లాక్ షర్ట్తో అదిరిపోయే లుక్స్తో కళ్ళద్దాలు లైట్ గ్రీనిస్తో అదరగొట్టే ఆయన గ్రీకు వీరుడు. అలాగే పెళ్లి కల వచ్చేసింది సోనియా అని చెప్పడం జరిగింది. ఎందుకంటే సోనియాకి రీసెంట్గా పెళ్ళయింది. ఆ పెళ్లి గురించి కూడా మాట్లాడడం జరిగింది. ట్రోల్స్ నేనేం చెప్పినా ట్రోల్ అవుతుంది సార్ అని చెప్పడం జరిగింది సోనియా. ట్రోల్స్కి మనం భయపడతామా? <laughs> అస్సలు భయపడం, అవును అని చెప్పడం జరిగింది. అలాగే లక్ష్మీ రాయ్ మా టీవీకి నిజంగానే ఆవిడేమైనా అగ్రిమెంట్ చేసిందేమో, ఏ ఈవెంట్కైనా అమ్మా వస్తున్నావా అంటే వచ్చేస్తుంది. ఆవిడ వచ్చి డ్యాన్స్ ప్రోగ్రాం చేయడం జరిగింది. లక్ష్మీ రాయ్ నిజంగా అయితే మాత్రం చాలా మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఉండబోతుంది. అలాగే టాప్ 5 ఎవరైతే ఉన్నారో వాళ్ళ డ్రెస్సింగ్ చూసుకున్నట్టయితే ఫస్ట్ మనకి నబీల్ అయితే మాత్రం ఫుల్ బ్లాక్ వేసుకుని రెడ్ కలర్ ఫినిషింగ్ అయితే రావడం జరిగింది చేతులకి ఇలాగా కోట్కి. అలాగే మన nikhil అయితే మాత్రం ఫుల్ బ్లాక్, పైన అయితే చెమ్కిల్ చెమ్కిల్తో nikhil రావడం జరిగింది. ఫుల్ రెడ్తో మన అందమైన భామ ఎవరు, ప్రేరణ మామ, ప్రేరణ అదరగొట్టేసింది. మొత్తం రోజ్ రోజ్ రోజుతో అయితే మాత్రం చాలా బాగుంది, బాగుంది, కత్తిలా ఉంది. అలాగే మన గౌతమ్, తెలుగు అబ్బాయి అని చెప్తున్న గౌతమ్ అయితే మాత్రం ఫుల్ అంటే సిల్వర్ అలాగే బ్లాక్ కలర్ షేడ్తో కోటు, అలాగే బ్లాక్ కలర్ ప్యాంట్తో ఫినిషింగ్ బాగుంది. అలాగే సేమ్ అవినాష్ కూడా సిల్వర్ ఫినిషింగ్తో కోటు అలాగే డ్రెస్ కూడా వేసుకోవడం జరిగింది. మొత్తం బ్లాక్ అయితే ప్రిఫర్ చేశారు అందరూ, రెడ్ కలర్ అయితే ప్రేరణ ప్రిఫర్ చేసింది డ్రెస్కి. అలాగే అశ్వత్థామ 3.0 అని చెప్పి వాళ్ళ గౌతమ్ ఫాదర్ అయితే మాత్రం డైలాగ్ అయితే చెప్పడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ప్రేరణ ఐదుగురు హౌస్ మేట్స్లో మంచి క్యూట్ ఉన్న అమ్మాయి అని చెప్పడం జరిగింది. అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ అమ్మాయిలా? లేకపోతే అక్కడ జోక్ అయితే వేశారు నాగార్జున సారు, అది బాగా ఫన్ వచ్చింది. ఇక nikhil ఫ్యామిలీలో మదర్ అయితే మాత్రం we Skanda, we so proud of you, నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది మాకు అని చెప్పడం జరిగింది. అలాగే నాకైతే చాలా బాగా బాధేసింది. ఒక చిన్న ఏడుపు కూడా ఏడ్చాడనమాట మన nikhil. ప్రేక్షకులు కూడా అంటే ఆల్రెడీ ఓటింగ్స్ ఎప్పుడో క్లోజ్ అయిపోయాయి. అలాగే 24/7 కూడా ఎప్పుడో క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు సాయంత్రం టెలికాస్ట్ అయ్యే 6 గంటలకి ఎప్పుడైతే టెలికాస్ట్ అవుతుందో అప్పుడే చూస్తారు తప్ప ఇంకా ఎలాగా బిగ్ బాస్ అయితే చూడలేరు. నేను ఇప్పుడు చెప్పబోయేవే జరగబోతుంది బిగ్ బాస్ హౌస్లో. అలాగే ఇవి ప్రౌడ్ ఆఫ్ you అని చెప్పడంతో పాటు నాకు సార్ ఇంతకన్నా ఏం కావాలి nikhil అని చెప్పడం జరిగింది. అలాగే ప్రైజ్ మనీ అయితే మాత్రం, ప్రైజ్ మనీ ఏదైతే ఉంటుందో ఆ ప్రైజ్ మనీ 49,99,999 అనుకుంటున్నారా? కాదు, 54,99,999 అయితే మాత్రం రావడం జరిగింది. ఒక్క రూపాయి ఉంటే 55 లక్షలు అయిపోద్ది కదా. ఆ ఒక్క రూపాయి కోసం టాస్క్లు అయితే పెట్టడం జరుగుతుంది నాగార్జున సారు. ఏంటి అంటే నేను ఏదైతే చెప్తానో దానికి ఆపోజిట్ చేయాలి అని చెప్పడం జరిగింది. ఈయన రైట్ హ్యాండ్ అనగానే లెఫ్ట్ హ్యాండ్ ఎత్తాలన్నమాట. సరే, రైట్ లెగ్ అనగానే లెఫ్ట్ లెగ్ ఎత్తాలి. అందరూ అయితే మాత్రం కరెక్ట్గా చేశారు. మన అవినాష్ అయితే మాత్రం కరెక్ట్గా చేయలేదు. సార్ సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్, నాకు వినిపించలేదు అని చెప్పి అవినాష్ ఒక చిన్న ఇది. అలాగే శేఖర్ బాషా గారు ఇన్వాల్వ్ అయ్యి, అయ్యో నీకు అవుట్ అన్నారు కదా, నువ్వు యాక్చువల్గా not out, opposite చేయమన్నారు కదా, నువ్వు not out, out అన్నా సరే అని చెప్పి శేఖర్ బాషా పనిచేశాడు. అన్నా నీకు ఒక శతకోటి నమస్కారాలు అన్నా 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 కేకన్నా అని అవినాష్ అనడం. అలాగే చూసుకున్నట్టయితే ఇంకా ఆ టాస్క్ అయిపోయిన తర్వాత 55 lakhs round figure ఏదైతే ప్రైజ్ మనీ ఉందో అది పెట్టడం జరిగింది. అలాగే ఫస్ట్ టైం 50 లక్షలు దాటి ప్రైజ్ మనీ అయితే వచ్చిందనమాట. అలాగే ఇక్కడ హౌస్ మేట్స్ ఆల్రెడీ వచ్చేసిన హౌస్ మేట్స్ ఉన్నారు కదా, ఆ హౌస్ మేట్స్ని అడిగారు అనమాట, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు అంటే మన ఎవరైతే నైనిక ఉందో నైనిక వచ్చేసి నిఖిలే గెలుస్తాడు అని చెప్పడం జరిగింది. మన ఎవరైతే నాగమణికంఠ ఇగ్గు పెట్టుకుని కవర్ చేసిన నాగమణికంఠ గౌతమ్ అని చెప్పడం జరిగింది. అలాగే నబీల్ వచ్చేసి కిర్రాక్ సీత నబీల్ అని చెప్పడం జరిగింది. ప్రేరణ వచ్చేసి మన అభయ్ నవీన్ చెప్పడం జరిగింది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్పడం జరుగుతుందనమాట. కిరాక్ సీత అయితే మాత్రం నబీల్ ఎందుకు చెప్పారంటే నబీల్నే ఎక్కువ గేమ్ ఆడడం కానీ ఏదైనా నబీల్కి ఎక్కువ రావడం వల్ల కిరాక్ సీత చెప్పిందని నా అభిప్రాయం. మన రోహిణి వచ్చేసి అవినాష్కి సార్ ఒక టాస్క్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్ ఏంటి అంటే, ఇప్పుడు బిగ్ బాస్లో కొంతమంది ఇప్పుడు మీరున్న నబీల్ ఫైనల్ అయితే ఎలా చేస్తాడు, ప్రేరణ ఫైనల్ కప్పు తీసుకుంటే ఆ స్పీచ్ ఎలా ఉంటుందని చెప్పి మన అవినాష్ని దాన్ని ఏమంటారు చేయమని చెప్పారనమాట. ఇమిటేట్ చేయమంటే మనోడు ఇమిటేట్తో పాటు ఇరిటేట్ కూడా చేశాడు మన ఎవరిని నాగమణికంఠని. బయటకు వచ్చాక దేకలేంగి అంటే దేకుతావా అని చెప్పి ఒక చిన్న కామెడీ కూడా జరిగింది. నబీల్ వచ్చేసి మన నిఖిల్ని ఇమిటేట్ చేయడం జరిగింది. ఓకే, టేస్టీ తేజ ఒకవేళ విన్ అయ్యి ఉంటే ఎలా అంటే ఈ ఊహ ఎంత బాగుందో అని మన టేస్టీ తేజ అనడం జరిగింది. కానీ సార్ ఏమన్నారంటే అందుకే ఒకవేళ అయ్యుంటే అన్నా కానీ అవుతాడు అని అనలేదు అని నాకు సార్ చెప్పడం. నిజంగా అంటే ప్రతి అంటే ఇదొక ఎపిసోడ్లా కాకుండా ఇదొక పండగలా జరిగిందనమాట బిగ్ బాస్ది. అలాగే నభా నటేష్ గారు హీరోయిన్ ఉన్నారు కదా, మన చాలా క్యూట్ క్యూట్ హీరోయిన్, ఆవిడ కూడా వచ్చి ఒక మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం ఇచ్చింది. అలాగే ప్రగ్యా జైస్వాల్ కూడా రావడం జరిగింది. మంచి పర్ఫార్మెన్స్ అయితే వచ్చి ఇచ్చింది. అలాగే హౌస్లో ఒకరిని తీసుకెళ్ళిపోబోతుంది. ఎవరో కూడా చెప్తాను. ఉపేంద్ర గారు కూడా వచ్చారు. యువి అనే సినిమాతో ఇప్పుడు రాబోతున్నారు. ప్రమోషన్ కూడా రాబోతున్నారు. అలాగే బచ్చలమల్లి ప్రమోషన్ కూడా అవుతుంది. అలాగే డాకు మహారాజ్ మూవీ ప్రమోషన్ కూడా అవుతుంది. అలాగే ఉపేంద్ర గారు వచ్చిన తర్వాత పృథ్వీ ఒక డైలాగ్ చెప్పాడు. అది ఆ లాంగ్వేజ్లో చెప్పినా సరే మాకు అర్థమయ్యేలా చెప్పండి అంటే I am God, God is great అని మన పృథ్వీ చెప్పడం జరిగింది. పృథ్వీ అయితే మాత్రం బాగున్నాడు, రెడ్ అండ్ రెడ్ వేసుకుని చాలా అద్భుతంగా ఉన్నాడు. అలాగే ఇప్పటి వరకు 105 రోజులు బిగ్ బాస్ హౌస్లో వాళ్ళు ఎదురు చూస్తుంది దేని గురించి, మన ప్రైజ్ ఏదైతే ఉందో కప్పు గురించి. ఆ షీల్డ్ అయితే మాత్రం చూపించేశారు. 8 అని ఉంటుంది, ఒక కన్నులా ఉండి 8 అని ఉంటుంది. ఇటు సైడ్ ఏమో స్టార్మా, ఇటు సైడ్ ఏమో బిగ్ బాస్ లోగో ఉండి విన్నర్ అని ఉంటుంది. మీరు తమ్నైల్లో చూసినట్టే. అలాగే చూసుకున్నట్టయితే హౌస్ మేట్స్ ఎవరెవరు ఏ డ్రెస్సుల్లో వచ్చారు అని చూసుకున్నట్టయితే యష్మి అయితే ఫుల్ బ్లాక్ అండ్ బ్లాక్లో రావడం జరిగింది. పృథ్వీ అయితే ఫుల్ రెడ్ అండ్ రెడ్లో రావడం జరిగింది. అలాగే మన నాగమణికంఠ అయితే ఫుల్ ఎల్లో దాంట్లో రావడం జరిగింది. ఇక్కడ స్కై బ్లూ కలర్ ఒక ఫ్లవర్ లాంటి ఏకలు పెట్టుకుని రావడం జరిగింది. అలాగే నైనిక వచ్చేసి బ్లాక్ అండ్ సిల్వర్ కలర్లో రావడం జరిగింది. కిరాక్ సీత రెడ్ చెమ్కి, రెడ్ అండ్ గోల్డ్ దాంట్లో రావడం జరిగింది. అలాగే సోనియా గారు వచ్చేసి ఫుల్ వైట్ అండ్ సిల్వర్ దాంట్లో రావడం జరిగింది. అలాగే అభయ్ నవీన్ వచ్చేసి బ్లూ అనమాట, ఫుల్ బ్లూ కాదు, మన నావీ బ్లూ, ఇప్పుడు నా చైర్ కలర్ బ్లూలో రావడం జరిగింది. లోపల బ్లాక్ కలర్ ఏదైతే టీషర్ట్ వేసుకుని. ఆ తర్వాత మన ఆదిత్య ఓం గారు hero is the hero, yellow colour and black frame yellow colour షేడ్స్తో కళ్ళద్దాలు పెట్టుకుని, కింద చిరిగిపోయిన బ్లాక్ కలర్ జీన్స్ వేసి, బ్లాక్ అండ్ బ్లూ జీన్స్ వేసి మంచి హీరోలాగా రావడం జరిగింది. అలాగే మన శేఖర్ బాషా గారు అయితే మాత్రం ఇది ఈ బ్లూ కాకుండా ఇంకా కొంచెం వేరే బ్లూలో రావడం జరిగింది. లోపల white colour shirt, coat, Shekhar Basha outfit బాగుంది. అలాగే పింక్లో pink sari and white colour, అలాగే పింక్ షేడ్లో జాకెట్ వేసుకుని మన బేబక్క, బెజవాడ బేబక్క రావడం జరిగిందనమాట. టేస్టీ తేజ వైట్ కలర్ అవుట్ఫిట్లో వచ్చాడు, పైన సిల్వర్ కలర్ చెమ్కీలతో. అలాగే ఎల్లో కలర్ వచ్చేసి మన రోహిణి రావడం జరిగింది, ఎల్లో అండ్ సిల్వర్ చెమ్కీలతో. మన గంగవ్వ యాజ్ టీజ్గా బ్లూ కలర్ జాకెట్, అలాగే ఆ cotton sari, red colour cotton శారీతో రావడం జరిగింది బిగ్ బాస్కి. ఇంకా నలుగురు గురించి చెప్పాలి. ఈ నలుగురు బయట ఎవ్వరికి ఏమీ ఇవ్వలే, ఇంటర్వ్యూ ఇవ్వలే, పబ్లిక్ క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇవ్వలే, ఏమీ ఇవ్వలే. ఈ నలుగురు నాకు తెలిసి బిగ్ బాస్ వల్ల వీళ్ళ నలుగురికి ఏమైనా బ్యాడ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వీళ్ళు బిగ్ బాస్లో ఉండడం బ్యాడ్గా ఫీల్ అయ్యి ఉండొచ్చు. కానీ ఒక అబ్బాయి రావడం జరిగింది, మెహబూబ్. మెహబూబ్ ఎప్పుడైతే తప్పుగా ఒక మాట అన్నాడో, మా కులపోళ్ళు అనే టైప్లో ఆయన అన్నాడు కదా, దాని తర్వాత మళ్ళా తిరుపతిలో వెళ్ళాడు. తిరుపతి తర్వాత మళ్ళీ ఇక్కడే దర్శనం ఇచ్చాడు. ఫుల్ అంటే పైన ఒక మంచి జాకెట్, లోపల వైట్ కలర్ టీ షర్టు, మంచి లాకెట్, కింద చిరిగిపోయిన ఇక్కడ చిరిగిన ప్యాంటు, వైట్ కలర్ షూస్తో మంచి యోయోలాగా రావడం జరిగింది. టిల్లు టిల్లు బాయ్లా రావడం జరిగింది. ఇక ముగ్గురు రాలేదు, విష్ణుప్రియ, నైనిక, హరితేజ. మరి వీళ్ళు ముగ్గురు ఈ రోజైనా ఫైనల్కైనా వస్తారా రారా, కప్పు తీసుకున్నప్పుడైనా ఉంటారా లేదా అన్నది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఎందుకంటే నైని పావని అనేది ఏడుపుతోనే సాగింది, 3 వారాలు ఉన్నది. హరితేజ గారు 4-5 వారాలు ఉన్నారు, బాగా ఆడారు. విష్ణుప్రియ అయితే మాత్రం లాస్ట్ మొన్నటి వరకు ఉండడం జరిగింది, ఆవిడకి చాలా ప్లస్ అయ్యింది. రాకపోతే మనం ఏం చేయలేం. ముగ్గురైతే మిస్ అయ్యారు. ఇక ఫైనల్గా ఎవరు ఉండబోతున్నారు, ఎవరు వెళ్ళబోతున్నారు అనేది చెప్పబోతున్నా. అలాగే క్లాన్, ఎవరైతే క్లాన్ ఉన్నారో క్లాన్ ఎవరైతే ఇప్పుడు ఈ చీఫ్ ఉంటారు కదా, మన ఆర్మీలో చీఫ్ ఉంటాడు, చీఫ్ వెనకాల సెక్యూరిటీ గార్డులు ఉంటారు, ఓకేనా? చీఫ్ ఎంటర్ the dragon అని చెప్పి మన హౌస్లోకి ఎంటర్ అయిపోయి ఆ బ్లాక్ కలర్ డ్రెస్, పోలీసుల డ్రెస్సులతో గన్స్ ఉంటాయి కదా, ఇలా ఇలా బ్లూ కలర్ లైట్స్ వస్తాయి, ఆ లేజర్ లైట్ గన్స్తో ఒకరికి ష్ పెట్టి కాలుస్తారు, ఆడే అవుట్ అనమాట. అలా ఎవరు కాల్చారు అనేది ఎవ్వరికీ తెలియదు, కానీ మనకు తెలుసు. అవినాష్ అవుట్, ఫిఫ్త్ పొజిషన్లో అవినాష్ ఉన్నాడు, అవుట్. ఫోర్త్ పొజిషన్లో ప్రేరణ ఉంది, అవుట్. థర్డ్ పొజిషన్లో నబీల్ ఉన్నాడు, అవుట్. గ్రాండ్ ఫినాలే నాకు తెలిసి నబీల్కి సూట్ కేసు ఆఫర్ ఇచ్చి ఉండొచ్చు. సూట్ కేసు ఆఫర్ ఇచ్చుంటే నబీల్ కంపల్సరీ ఆ సూట్ కేసు తీసుకుని బయటకు వచ్చేస్తే బెటరు. ఒకవేళ లేకపోయినా లాస్ట్ వరకు ఉన్న నబీల్ని అయిపోయింది. ఓన్లీ తెలుగు అబ్బాయి ఎవరైతే గౌతమ్ ఉన్నారో అలాగే కన్నడ అబ్బాయి nikhil, వీళ్ళిద్దరి మధ్యనే పోటీ అయితే మాత్రం గట్టిగా జరగబోతుంది. ఎవరైనా సూట్ కేసు కావాలని బయటకు వచ్చేస్తే హ్యాపీ, సూట్ కేసు లేకపోతే ఫైనల్ జడ్జిమెంట్ అనేది ఈరోజు 6 తర్వాత చూడండి. తెలుగు అబ్బాయిని గెలిపించాలని అనుకుంటే మాటివి గౌతమ్ని చేస్తారు, లేదు కన్నడ వాళ్ళని గెలిపించాలి, ఫస్ట్ నుంచి ఉన్నాడు కదా nikhil, ఫస్ట్ నుంచి చాలా బాగా ఆడాడు కదా, మధ్యలో చూసుకుని వచ్చిన వాళ్ళని గెలిపించకూడదు అనుకుంటే nikhil. I think నాకు తెలిసినంత ప్రకారం nikhil is the winner అని నేను అనుకుంటున్నా. మధ్యలో వచ్చిన వాళ్ళని గెలిపించకూడదు, 100% గెలిపించకూడదు. ఎందుకంటే ఆల్రెడీ చూసి వచ్చారు కాబట్టి, అంటే ఎవరు ఎలాంటి వాళ్ళు, ఎవరి ఆట ఎలాంటిది అనేది 8 వారాల తర్వాత రావడం అనేది అది కరెక్ట్ కాదు అని నేను అనుకుంటున్నా. చూద్దాం, ఏదైనా జరగచ్చు. I think Nikhil is the winner. అంతవరకు stay tune to Telugu 70mm. ఈరోజు ప్రతిదీ లైవ్ రాబోతుంది, లైవ్ని వీక్షించండి. అలాగే మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి మా ఛానల్ని. అంతవరకు stay tune to Telugu 70mm. Signing off Aditya, bye bye.